ఓకేనా? Thank you. అందరికీ వందనాలు ప్రభు పేరిట. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఈరోజు వరకు కూడా మనం అందరం కూడా భూమి మీద ఉన్నామంటే ఇది దేవుని కృప, దేవుని దయ. అందుకొరకే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించి సెలవిచ్చే మాట ఏమంటే, ఈ నా మాట విని వాటి చొప్పున చేయ ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలినవాడు. ఈ నా మాట విని ఎవరైతే దాన్ని అనుసరించి నడుస్తారో వాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలినవాడు అంటాడు. ఈరోజు ఆయన మాట వినే వారందరూ కూడా బుద్ధిమంతులు. వారు చేసే పనుల్లో దేవుడు వారికి సహాయం చేస్తాడు అని. అందుకే దేవుని మాట ఏమంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు, మాట వినేవాడు బుద్ధిమంతుడు, మాట విననివాడు బుద్ధిహీనుడు. చూడండి, దేవుని మాట చూడండి, మనం బుద్ధిహీనులుగా ఉండాలన్నా బుద్ధిమంతులుగా ఉండాలన్నా? ఇలా ఎవరికైనా పర్లేనట్టుంది కదా. మనం బుద్ధిమంతులుగా ఉండాలన్నా బుద్ధిహీనులుగా ఉండాలన్నా? బుద్ధిమంతుడు అంటే ఎవరు? తండ్రి మాట వినేవాడు, తండ్రిని అనుసరించి నడిచేవాడు, దేవునికి భయపడి దేవుని యందు భక్తి కలిగి ఆయన మాట నేర్చుకునేవాడు బుద్ధిమంతుడు. అందుకొరకనే బుద్ధి గల కుమారుడు తన తండ్రికి సంతోషం కలుగజేస్తాడు, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి అవమానం కలుగజేస్తాడు అని చెప్పాడు. అందుకే మనం అందరం కూడా భూమి మీద బుద్ధిమంతులుగా బ్రతకాలని దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు మనకు ఎప్పుడూ కూడా అదే చెప్తాడు, నా మాట వినండి, నా మాట వినే ప్రతివాడు కూడా బుద్ధిమంతుడు అవుతాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో ఈ నా మాట విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని, మౌత్ పీస్ తీసుకో అనురాధ, మౌత్ పీస్ తీసుకో. ఈ నా మాట విని, ఏ మాటలో కాదు, ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు, ఎవరైనా సరే వాడు ఆయన మాట ప్రకారంగా ఆయన చెప్పినట్లుగా చేసే ప్రతివాడు ఎక్కడ? బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నది.
బుద్ధిమంతుడు ఎక్కడ కట్టుకుంటున్నాడు? బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. బండ ఎవరైనారంటే మొదటి కొరింథీ 10వ అధ్యాయం 4వ వచనంలో చూడండి. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 4వ వచనం.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానీయమును పానము చేసిరి. ఏలైనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
ఇది ఆ బండ క్రీస్తే.
క్రీస్తే.
ఈ బండ, ఆ బండ క్రీస్తే. అంటే బండ మీద కట్టుకున్న బుద్ధిమంతుడు ఎవరు? ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎవరైనంటే క్రీస్తులో మనం కట్టుకుంటే మనము క్రీస్తుకు ఇల్లుగా ఉంటాము, దేవునికి ఇల్లుగా ఉంటాం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం వచ్చిన విశ్వాసమున మనము ఆయన కుమారులుగా కుమార్తెగా చేయబడిన మనము ఆయన పిల్లలుగా ఉండడాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనమే ఆయన ఇల్లు. 3వ అధ్యాయం 3వ వచనం చూడండి.
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత
ప్రతి ఇల్లును ఎవడైనా ఒక చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే.
కట్టబడును. సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటి కంటే దానిని కట్టినవాడే
ఆ ఇంటి కంటే దాన్ని కట్టినవాడు ఎక్కువ ఘనత నొందును.
ఎక్కువ ఘనత నొందును. ఈయన మోషే కంటే ఎక్కువ
ఈయన మోషే కంటే ఎక్కువైన వాడును.
మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబో సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
ముందు చెప్పబో సంగతులను దేవుని ఇల్లంతటి నమ్మకమైన వాడు నమ్మకం ఉండెను.
నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఉన్నాడు. ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమటుకు స్థిరముగా
ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుద మటుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
చెప్పటిన మనమే ఆయన ఇల్లు.
అది మనమే ఆయన ఇల్లు. మనం ఎవరిలో కట్టుకోవాలా? క్రీస్తులో కట్టుకోవాలా. క్రీస్తులో కాకుండా వేరొకరిలో కట్టుకొని వేరొక పేరు చెబితే మనం క్రీస్తుకు దూరమైన వాళ్ళం అవుతాము, క్రీస్తుకు వేరైన వాళ్ళం అవుతాము, క్రీస్తు నుండి రావాల్సిన ఆశీర్వాదాలు పోగొట్టుకున్న వారం అవుతాము, క్రీస్తు పేరు చెప్పుకోవడం కూడా మనము అర్హత పొందలేని వారం అవుతాం. అందుకొరకే ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనును. మాట వినని వాడు ఎవడో ఇప్పుడు చూద్దాం. కింది వచనంలో 7వ అధ్యాయం 24 వచనం 25 వచనంలో ఎవడు ఆయన మాట వినని వాడు ఎవడు చూద్దాం.
ఈయన తన ద్వారా
24, 25 చదువు నాయనా.
ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక
7వ అధ్యాయం మత్తయి సువార్త 7వ అధ్యాయమా?
అది మొదటి నుంచి తీసి తెచ్చుకో, ఓకేనా? నువ్వు చదవండి, చదువు.
ఏడవ
7వ అధ్యాయం 25వ వచనం చదివినా.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను
వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కొట్టెను కానీ దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
బండ మీద కట్టుకుని అంటే ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, తొందరపాట్లు, వ్యాధి బాధలు, మరణకరమైన రోగములు వచ్చినా విశ్వాసము నుండి తొలగకుండా నిలకడగా ఉంటాడు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా బండ మీద ఇల్లు కట్టుకుంటే ఏది వచ్చినా వాళ్ళ అంతం వరకు ఓపికతో దేవుని కొనసాగి. దీనికి ఉదాహరణగా యోబు అంతం వరకు కూడా కొనసాగించినాడు, జబ్బు వచ్చినా కూడా. తర్వాత యోబుతో పాటు ఇంకా ఉజియా కూడా అంతం వరకు మంచి పని చేసినాడు. కానీ ఉజియా తర్వాత దేవుని మాట వినకుండా అయిపోయినాడు. హిజ్కియా మంచి మరణం వరకు నమ్మకంగా బతికి రోగం వచ్చిన ఆయన కూడా దేవుని కొరకు కన్నీళ్ళు ఇచ్చి ప్రార్థన చేసిన కాబట్టి ఆయనకి దేవుడు ఆయుష్కాలం ఇచ్చాడు. అంటే ఆయన మాట విని దాన్ని అనుసరించి నడచడం వలన మనకు వచ్చే సమస్యలు ఎటువంటివైనా సరే మరి పడిపోకుండా ఇల్లు ఉంటుంది. మనం అంటే మనమే ఆయన ఇల్లు, ఆ ఇల్లు పడిపోకుండా జాగ్రత్తగా. అందుకే ఆయన మాట వినటానికి వేగిరపడేవారు కాదు. ఆయన దగ్గరికి వచ్చేవారందరూ కూడా ఎట్లాగా రావాలో, చిన్న పిల్లలుగా రావాలంటాడు. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 11వ వచనంలో చిన్నపిల్లలారా నా యొద్దకు రండి, నా యొద్దకు భయభక్తులు మీకు నేర్పిస్తా, నా మాట వినిపిస్తా. నా మాట వింటే చనిపోయిన వాడు బ్రతుకుతాడు, నా మాట వింటే బండలు బద్దలు చేసి సుత్తి వంటిదిగా ఉంటుంది ఆ మాట. కాబట్టి ఆయన మాట వెల్లడెగుడుతూనే మరి ఎంతో వెలుగు కలిగింది. ఆ వెలుగు కలిగినటువంటి దేవుడు మనకు వెలుగు కలిగించడానికై చీకటిలో నుండి మనల్ని పిలిచి తన ప్రజలుగా ఉండుట కొరకై ఏర్పాటు చేసుకున్నాడు. మీరు చీకటిలో నుండి, పూర్వము మీరు చీకటిలో ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగైనారు. ఆయన మాట వినే పిల్లలుగా ఉన్నారు కాబట్టి ఆయన మాట వింటున్న మీరు శ్రద్ధగా వింటే మీకు ఆశీర్వాదాలు ఉంటాయి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో సెలవిస్తాడు మొదటి 2 వచనాలు. ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలినవాడు. మరి బుద్ధిమంతుడుగా ఉండాలంటే శ్రద్ధగా వినేవాడుగా ఉంటే భాగ్యవంతుడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 1వ వచనం భాగంలో
నీవు నీ దేవుడవైన యెహోవా మాట శ్రద్ధగా విని,
నీవు ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, నీవు నేను మనం ఎవరమైనా సరే, నీవు
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని,
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా
భూమి మీద సమస్త జనముల కంటే
బాగా వినాలా. భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు.
నిన్ను హెచ్చించును.
నాయనా, నువ్వు ఆయన మాట విని శ్రద్ధగా బాగుగా భక్తి ఆయన క్రీస్తు సంఘములో సహవాసం నడిపించబడి ఆయన మాట ప్రకారంగా అనేకులకు మనం బోధించే వారు ఉంటే మనము సమస్త జనముల కంటే మనను హెచ్చుగా హెచ్చిస్తాడు అని చెప్తుంది వాక్యం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును.
ఆయన మాట వింటే నిన్ను హెచ్చిస్తాడు. ఆయన మాట వింటే నిన్ను బ్రతికిస్తాడు. ఆయన మాట వింటే నీకు స్వస్థత కలుగుతుంది. ఆయన మాట వింటే నీకు ఆనందం కలుగుతుంది. ఆయన మాట విన్నటువంటి గ్రుడ్డివాడు ఏం చేసినాడు? నువ్వు వెళ్ళి సిలోయమైన కోటేటికి వెళ్ళి కడుక్కోపో అని చెప్పి దేవుడు గుడ్డివానికి చెప్తేనే గుడ్డివాడు వెళ్ళినాడు. ఆయన మాట ప్రకారంగా కడుక్కున్నప్పుడు ఆయనకు చూపు వచ్చింది. ఆయన మాట చూపు లేని వానికి చూపిస్తుంది. ఆయన మాట చెవిటి వానికి చెవులు ఇస్తున్నాయి, మాట్లాడడానికి, మూగ వానికి మాట్లాడడానికి నోరిస్తున్నాడు. అందుకే ఈ నా మాట విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతుడు
అందరిలో హెచ్చింపబడతాడు. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును. నీవు
బా చాలమ్మా, చాలు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 26 వచనం, ఇప్పుడు 25 చదివినాం కదా, 25 చదివింటే 26 బుద్ధిహీనుడు ఎవడంట, ఆయన మాట వినని వాడే ఎవడు అని చూద్దాం.
మరియు ఈ నా మాటలు విని
మరియు ఈ నా మాటలు వినియు,
వాటి చొప్పున చేయని ప్రతివాడు
నా మాట విని కూడా వాటి ప్రకారం నడవని వాడు ఎవడో చూద్దాం ఇప్పుడు ఇక్కడ. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన
ఎక్కడ కట్టుకున్నాడు? ఇసుక మీద కట్టుకుంటున్నాడు. ఇసుక మీద ఇల్లు కట్టుకునేవాడు ఎవడు కూడా ఎంత గొప్ప స్థితిలో ఉన్నవాడైనా ఎంత ధనవంతుడైనా కూలిపోతాడు, కూలిపోతుంది వాని ఇల్లు, వాడు కూలిపోతాడు, నష్టమైపోతాడు. అందుకొరకనే ఈ నా మాట విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
ఇది ఎక్కడ కట్టుకున్నాడైనా? ఇసుక మీద. యాదైనా ఒకటే అని చెప్పేసి ఎక్కడైనా సరే వెళ్తుంటారు కదా చాలా మటుకు. అది కాదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏమంటే, బండ మీద ఇల్లు కట్టుకోండి, పునాది వేయండి, క్రీస్తే పునాది అయినాడని ఆయన బండ మీద ఇల్లు కట్టుకుని మరి నిజంగా మనం ఆయనను అనుసరించి నడుస్తూ ఆయన మాట వింటే ఆయన మాట మనల్ని ఏం చేస్తుంది? ప్రతి విషయంలో ఆదరిస్తుంది. అందుకే మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయం 18లో ఈ నా మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోండి. ఈ మాటల చేత మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయము 18 వచనంలో, కాబట్టి
కాబట్టి మీరు ఈ చేత
మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఏ మాటలు అవి?
ఒకనినొకడు ఆదరించుకొనుడి.
దేవుని మాటల చేత ఆదరించుకోవాలి.
ఒకని
అందుకొరకే దేవుని వాక్యమైన బండ మీద ఎవరైతే క్రీస్తు బండ మీద, క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటాడో ఇల్లు, వాడు ఎప్పుడు కూడా నీతిని అనుసరించి నడవాలని ఆశపడుతుంటాడు. కాబట్టి దేవుని మాటగా ఒక మాట చూసుకుందాం. ఇంకా యెషయా గ్రంథము 51వ అధ్యాయము, దేవుని యొక్క కోరిక, దేవుని మాట ఏమంటుందంటే, ఎప్పుడు నా మాట వినండి అయ్యా, నా మాట వినండి నాయనా అని చెప్తున్నాడు. ఇక్కడ ఎంత మంచి మాట చూడ, 51వ కీర్తన 4వ వచన భాగంలో, ప్రజలారా, ఏ నా మాట వినండి కొంచెం.
నా మాట ఆలకించుడి.
ఎవరి మాటనో ఎందుకో మాట్లాడుతున్నారు, ఎందుకు నా మాట వినండి. ఎవరంటాడు ఇక్కడ? ప్రజలారా
నా మాట ఆలకించుడి.
నా మాట ఆలకించండి, వినండి.
నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి.
నా జనులారా, నేను చెప్పే మాటలు మీ చెవిపెట్టి వినండి రా అని చెప్తున్నాడు.
ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును,
ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరి ఉన్నది,
జనములకు వెలుగు కలుగునట్లుగా
జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును.
నా విధిని నియమింతును. నేను ఏర్పరచు నా నీతి
ఆహా, నేను ఏర్పరచు నా నీతి సమీపముగానున్నది,
సమీపముగా ఉన్నది. నేను కలుగజేయు రక్షణ
నేను కలుగజేయు రక్షణ బయలుదేరుచున్నది.
బయలుదేరుచున్నది. నా బాహు
అందుకొరకే దేవుడు ఏం చెప్తాడు? ఎవరు చెప్పినాడమ్మ ఇక్కడ? నా ప్రజలారా నా మాట ఆలకించండి, నా జనులారా నాకు చెవియొగ్గి.
నా మాట ఆలకించుడి. నా జను నాకు చెవి యొగ్గి వినుడి.
ఇక తర్వాత 7వ వచనంలో ఏమని చెప్తున్నాడు చూద్దాం.
నీతి అనుసరించు వారలారా,
ఇక్కడ ఏమంటున్నాడు? నీతిని అనుసరించి వారులారా నా మాట వినండి, నా మాట వినండి అనే మాట మీదనే ఈరోజు మనం నేర్చుకున్నాం.
నా మాట వినుడి.
ఎవరు అనుసరిస్తున్నారు వీళ్ళు? నీతిని అనుసరించిన వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయం ఉంచుకున్న వారులారా వినండిరా.
నా మాట వినుడి. నా బోధను హృదయమందుంచుకొన్న జనులారా, ఆలకించుడి.
ఎంత మంచి మాట చెప్పాడు. బాబా బాబా, నా నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి.
నా బోధను హృదయమందుంచుకొన్న వారు
నా బోధను మీ హృదయంలో ఉంచుకోవడానికి నా మాట వినండి, జాగ్రత్త. నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయం ఉంచుకున్న వారులారా జనులారా ఆలకించండి అయ్యా, వినండి.
జనులు ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి.
మీరు బాగా మంచిగా బతుకుతుంటే, భయంతో బతుకుతుంటే మిమ్మల్ని చూసి ఓర్వలేక మనుషులు మీ మీద నిందలేసి బాధ పెడుతుంటారేమో, అపహాస్యం చేస్తుంటారేమో. అటువంటి వాని గురించి మీరు ఆలోచన చేయొద్దండి. మీ గురి మన కొరకు శిలువ మ్రాను మీద మరణించి తిరిగి లేచిన క్రీస్తు వైపు ఉండాలా. అప్పుడు మీ మీద ఎవరైతే దుర్భాషలాడి మిమ్మల్ని దూషించి మిమ్మల్ని నిందల పాలు చేసి అపహాస్యం చేస్తున్నారో అట్టి వారందరి ఎదుట మీరు భయపడాల్సిన పని లేదు. చదమ్మా. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు భయపడకుడి, దిగులు పడొద్దండి, జాగ్రత్తగా బ్రతకండి నాయన.
నిందకు భయపడకుడి. వారి దూషణ మాటలకు దిగులు పడకుడి, దిగులు పడకుడి.
అందుకొరకే ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు. ఈ బుద్ధిమంతులైన వారు నీతిని అనుసరించి నడుస్తారు. వారు అందరిలో హెచ్చింపబడతారు. వారు చనిపోయినా బ్రతుకుతారు. వారు అనుదిన జీవితంలో ఆయన మాట ప్రకారం నడవడానికి సిద్ధంగా ఉంటారు. ఆ సిద్ధంగా ఉండేవారే వారు దేవుని మాటను శ్రద్ధగా విని దాన్ని ఆరోగ్యవంతులుగా ఉండడానికి, గొప్ప భాగ్యవంతులు ఉండడానికి దివారాత్రులు ధ్యానిస్తుంటారు. ఆయన మాట ఎటువంటిది, ఆయన మాట ఎందుకు వినాలి మనం అని చెప్పి లాస్ట్ చూస్తే యెషయా గ్రంథంలోనే 50వ అధ్యాయము 4వ వచన భాగం నుండి చూడమ్మా.
అలసిన వానిని
ఈ దేవుని మాట ఎందుకు మనం వినాలంట? అలసిపోయినప్పుడు, సొలసిపోయినప్పుడు, దిగులో ఉన్నప్పుడు, బలహీనతలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ఆయన మాట వింటే అది మనల్ని ఏం చేస్తుందంట? ఆ దేవుని మాట అలసిన వానిని
మాటల చేత ఊరడించు జ్ఞానము
మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు
శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు ఆయన మాట మీరు వినడానికి వినుబుద్ధి కలిగిన వారిగా ఉంటే ఆయన మాట మీకు అలసటలో బడలికలో తృప్తినిస్తుంది.
వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
ఆయన మాట, ఆయన ఉపదేశం మీకు ఆనందాన్ని, సమాధానాన్ని, సంతోషాన్ని ఇచ్చి ఆదరిస్తుందని ఈ వాక్యం ద్వారా మనం చేస్తున్నా. ఈ మాట, నా మాట విని ఎవరైతే దాని ప్రకారంగా నడుస్తారో వారు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు. బుద్ధిమంతులు చేసే పని ఇది. బుద్ధిమంతులు దేవుని ఆరాధించడంలో ఆశపడితే దేవుడు వారిని నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు వారిని ఈ విధంగా ఎత్తుకొని నడిపిస్తుంటాడు అని చెప్పాడు. నిర్గమకాండం 19వ అధ్యాయము 5వ వచనం భాగం బాగా వింటారు చూడండి.
కాగా
కాగా
మీరు నా మాట శ్రద్ధగా విని,
లాస్ట్ మాట, కాగా
మీరు నా మాట శ్రద్ధగా విని
మీరు నా మాట శ్రద్ధగా విని
నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల
నా నిబంధనలను అనుసరించి నడిచిన యెడల
మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
సమస్త భూమియు
సమస్త భూమియు నాదే కదా.
నాదే కదా. మీరు నాకు యాజక
మీరు నాకు యాజకులుగా, యాజక రూపమైన రాజకుమారులు, రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను,
రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన ఉందురని చెప్పుము.
పరిశుద్ధమైన
పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
పరిశుద్ధమైన జనముగా ఉందురని చెప్పుము.
చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పు.
ఇదే దేవుని మాటలు. మనం ఆయనకు పరిశుద్ధమైన జనముగా ఉండినట్లుగా ఆయన మాట విని ఆయన నీతిని అనుసరించి ఆయన ప్రజలుగా ఉంటే మనము చనిపోయిన ఆయన మాట విని మరి బ్రతుకుతామని వాక్యం ద్వారా మనం చేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల దేవ, మా దినము లెక్కించుటకు మాకు నేర్పించి జ్ఞాన హృదయం కలగజేసి ఈ నేటి దినాన్ని దయా కిరీటంగా ఇచ్చినందుకు మీ మందగా చిన్న మందగా మీ మందిరంలో మేమందరము మీ లేఖనముల ద్వారా మా హృదయాలు నింపుకొని సిద్ధపడినప్పుడు మా హృదయంలో, మా నోటిలో, మా మనసులో మీ మాట నుంచి ప్రకటించుటకు సహాయం చేసినందుకు వందనాలు నాయన. మరి మేము ఏది చేసినా మా సుబుద్ధిని సొంత జ్ఞానమును ఆధారం చేసుకునక మిమ్మల్ని ఆధారం చేసుకొని మీ మాటను శ్రద్ధగా విని భూమి మీద సమస్త జనముల కంటే మమ్మల్ని మీరు ఎక్కువైన వారుగా చేసి ఆశీర్వదిస్తున్నారని సెలవిచ్చావు. అందుకొరకే మీ మాట ప్రభువా మీ స్వకీయ జనముగా ఉండినట్లుగా మమ్మను మీ ప్రజలుగా ఉండినట్లుగా కొని ఆశీర్వదించినారని మీ మాట చేత మా తండ్రి మేము ఎల్లప్పుడూ మా హృదయాన్ని భద్రపరుచుకొని తలపోసుకుంటూ బ్రతుకున్నట్లుగా మీ కృప దయచేయండి. ఇక్కడ చేరిన మీ దాసులను, దాసులను, చిన్న బిడ్డలను, వృద్ధులను, బాలులను, ఈ కన్యకలను, చిన్న బిడ్డలను ప్రతి ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి. రాలేక వెనుకబడిన వారిలో దయచూపి వారు కూడా మీ చిత్తమైతే మేమందరం కలుసుకొని మరొకసారి ఈ విధంగా చేరి నిన్ను ధ్యానించి మొరపెట్టుకున్నటకు మీ వాక్యమైనటువంటి మాటను మేము విని బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలిన వారమై మీకు ఘనత మహిమా ప్రభావాలు ఆరోపించే వారు ఉండుటకై మా అందరి ఎడల మీ దీవెనలు వర్షములు కుమ్మరించి మహిమ పొందమని మా ప్రభువును మీ కుమారుడైన క్రీస్తు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు.